ఏమండోయ్, ఎక్కడ కనిపిస్తున్నాడు చూసారు, ఈ బుడ్డగాడు దండం పెట్టుకుంటున్నాడు. వాడు ఇంత పని చేస్తాడని అస్సలు అనుకోలేదండి. మొత్తం ఇదంతా కథ జరగడానికి వాడేనండి మూల కారణం. ఏం కాదండి, మొన్న కృష్ణాష్టమికి మా ఊరు వెళ్ళానని చెప్పాను కదండి. మా బుడ్డోళ్ళు అందరూ కలిసి, అంటే మా అన్నయ్య గారి పిల్లలు అనమాట అండి. అత్తయ్య మాకు బాగానే వచ్చావు నువ్వు, అరేంజ్మెంట్స్ మొత్తం నువ్వే చూసుకోవాలి అన్నారు. చూస్తాను కానీ అయితే నాకేంట్రా లాభం అన్నాను. అదేంటి అత్తయ్య, ప్రతి సంవత్సరం నీకు గౌరవంతో నువ్వే చేద్ది కానీ అన్నారు. అమ్మ పుడతల్లారా అనుకున్నాను. అయితే నేను వెళ్ళేసరికి అక్కడ అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయండి. అత్తయ్య ఈరోజు మా వీధిలో ఉట్టు కొడుతున్నాము, దాన్ని చందాలు పోజేసాము. ఫస్ట్ మన రోషనే చందా ఇచ్చాడు, వాడి వల్ల చాలా చందా పోగైంది అన్నారు. అందుకేనండి అన్నాను ఈ బుడ్డగాడే చేశాడు అంతా అని. వాడు చేయబట్టే కదండి చందాలు పోగండి బుడ్డోళ్ళు అందరూ చేస్తున్నారు. అయితే వాళ్ళ డబ్బులు పెట్టి ఇలాగా పిడత అయితే తెచ్చారండి. దానికి పసుపు రాసి నేను న్యాచురల్గా చేశానండి. పసుపు రాసి బొట్టు పెట్టి ఇలాగా పువ్వులతో దండ కట్టి ఇలా కట్టానండి. అందులో బుడ్డోళ్ళు పాల తెలియక పాపం వాళ్ళకి పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్లు అయితే తెచ్చుకున్నారు. ఇది చూసారు, ఈ బుడ్డోళ్ళు నలుగురునండి తెచ్చుకున్నారు. అవి పిడతలో వేసేస్తాం చిల్లర డబ్బులన్నీ. ఇది పిడత కొట్టడానికి అయితే ఇక్కడ కర్ర అయితే రెడీ చేస్తున్నారండి. మా వీధిలో ఉట్టు కొట్టడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. పిల్లలతో స్టార్ట్ అయ్యింది. ఇది ఎంతవరకు వెళ్తుందో చూడాలి. ఇక్కడ ఇలా చిన్న కృష్ణుని పెట్టుకున్నారండి, ఫోటో పెట్టుకున్నారు, దీపారాధన చేశారు, హారతి కూడా ఇచ్చారు. ఇదిగోండి ఉట్టు. ఇక్కడ మా చిన్నాన్నగారండి పిల్లలకి చాలా హెల్ప్ చేస్తారు. పిల్లలు ఏదైనా చేస్తే వాళ్ళతో పాటు చిన్న పిల్లల్లాగా వాళ్ళకి హెల్ప్ చేస్తూ వాళ్ళతో పాటు సరదాగా ఉంటారండి. పిల్లల్లో కలిసిపోతుంటారనమాట. పిల్లలంటే చాలా ఇష్టం. ఉట్టు అయితే రెడీ అయిపోయిందండి. నేను లైవ్లో చూపించాను కదా మీకు ఉట్టు కొట్టడం అనేది, అందుకని నేను ఇంకా వీడియో అయితే తీయలేదండి ఉట్టు కొట్టడం. ఆ ఉట్టు కూడా ఆ బుడ్డగాడే కొట్టాడండి. ఓయ్, ఉంటాను.